ప్రతి ఇంట్లో ఈ మెడిసిన్స్ మాత్రం కంపల్సరీ ఉండాలి. అవేంటో చూద్దాము. ఫస్ట్ జ్వరం వచ్చినప్పుడు టెంపరేచర్ చెక్ చేసుకుంటారు కదండి, థర్మామీటర్, ఇది మాత్రం కంపల్సరీ ఉండాలి. దీని కాస్ట్ వచ్చి కనిపిస్తుందండి 250. ఇది మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇంతే కాదు, కొద్దిగా తక్కువలో కూడా ఉండొచ్చు, మీరు చూసుకొని తీసుకోవచ్చు. ఇదేంటంటే కొన్నిసార్లు లో ఫీవర్ ఉన్నప్పుడు అలాంటప్పుడు థర్మామీటర్ పెట్టుకొని చెక్ చేసుకుంటే బెటర్ అనమాట. అంటే ఇంటి దగ్గరే ఉన్న వాళ్ళకి, హాస్పిటల్ అయితే ఎలాగో చెక్ చేస్తారు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు చెక్ చేసుకోవడానికి బాగా హెల్ప్ అవుతుంది. చేయాలో చెప్తాను. ఫస్ట్ ఆన్ బటన్ ఉంది కదండి, ఇది ఫస్ట్ ఒక మెత్తటి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. ఈ థర్మామీటర్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఆన్ బటన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇలా వస్తుంది కదండి. ఇప్పుడు దీన్ని ఇలా మన చంక కింద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలానే పట్టుకొని ఉండాలి. ఇలా ఎప్పటి వరకు పట్టుకొనే ఉండాలంటే అది ఒక, ఇప్పుడు మనం ఆన్ చేసినప్పుడు క్లిక్ అనే సౌండ్ వచ్చింది కదా, అలా మళ్ళీ ఇప్పుడు సౌండ్ వస్తుంది అనమాట. ఆ సౌండ్ వచ్చేంత వరకు అలానే పట్టుకొని ఉండాలి. ఇలా సౌండ్ చేస్తుంది. నా ఫీవర్ చూడండి, నాకు ఫీవర్ ఎంత ఉంది మీకు రివర్స్లో కనిపిస్తుంటుంది. నేను చెప్తాను, 97.9 ఉందన్నమాట. అంటే ఫీవర్ లేదు. 100 దాటితే ఫీవర్ బాగా కౌంట్ 100 కూడా కాదు, 102, 102, 103 ఇలా ఉంటే సివియర్గా ఉన్నట్టు. 100 దాటితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలండి కంపల్సరీ, వెళ్తే మంచిది. చిన్నపిల్లలు కదా, మందులు ఉంటే మీ దగ్గర వేసుకుని వెళ్తే ఇంకా బెటర్. ఇది ఏంటంటే నేను ఇప్పుడు చంకలో పెట్టి చూపించానా, ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ చూసారా, ఇందులో ఈడ మెన్షన్ చేసి ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే టంగ్ కింద అంటే నాలుక కింద పెట్టి చెక్ చేసుకోవాలని ఉంది. నేను మాత్రం మా పాపకు కూడా చంక కింద పెట్టి చెక్ చేస్తాను. ఇలా చెక్ చేయను, నాలుక కింద పెట్టి. మీ ఇష్టం, మీరు ఎలా అన్నా చెక్ చేసుకోవచ్చు. అది కంపల్సరీ థర్మామీటర్ ఉంటే చాలా యూజ్ ఉంటుందండి పిల్లలకి, ఇంట్లో కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ ఫీవర్ మందు, జ్వరం వచ్చినప్పుడు వేసుకుంటారు కదండి మందు కానీ ఇంకొంచెం పెద్ద పిల్లలు అయితే టాబ్లెట్స్ కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ జలుబు దగ్గు మందులు, అలాగే కడుపు నొప్పి, చిన్నపిల్లలకి ఊరికే కడుపు నొప్పి వచ్చి ఏడుస్తూ ఉంటారు, అలాంటి టైంలో కడుపు నొప్పి మందు కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే నోసిల్ డ్రాప్స్ అనేది పిల్లలకి కోల్డ్ చేసి జలుబు వచ్చినప్పుడు, గాలి ఆడక బాగా ఇబ్బంది పడినప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఇవి నెబులైజర్ అండి, నెబులైజర్ పెట్టుకుంటారు కదా, మీకు తెలుసో తెలీదో నెబులైజర్ పెట్టుకుంటారు. ఆల్మోస్ట్ పుట్టిన పిల్లల నుంచి 5 years 7 years వరకు ఖచ్చితంగా నెమ్ముతో బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళకి నెబులైజర్ మందులు అనేవి బాగా యూస్ అవుతుంటాయి. ప్రతి ఒక్కరికి మెడికల్ కిట్లో మాత్రం ఇవి ఉండాలి కంపల్సరీ. అలానే బేబీ రబ్ కంపల్సరీ అని కాదు, ఇంట్లో చిట్కాలతో కూడా మనం పిల్లల జలుబుని పోగొట్టవచ్చు. ఇది కొంచెం ఉపశమనం కల్పించడానికి వాళ్ళకి ఇది యూజ్ చేస్తారు. మీ ఇష్టం, ఇది ఉన్నా లేకపోయినా పర్లేదు. అలానే ఇది ఆయింట్మెంట్ అనమాట. ఇదేంటంటే పిల్లలకి ఏదన్నా గాయాలైనప్పుడు, ఏమైనా డైపర్ ర్యాషెస్ ఇలాంటివి వచ్చినప్పుడు ఇది యూజ్ చేయొచ్చు. ఇది ఈ ఆయింట్మెంట్ అని కాదండి, మామూలుగా జింక్ ఆక్సైడ్ ఎక్కువ ఉన్న ఏ ఆయింట్మెంట్ అయినా యూజ్ చేయొచ్చు. అయితే డాక్టర్ సజెషన్ అడిగి తీసుకుంటే బెటర్ అనమాట. చిన్నపిల్లలకి ఓఆర్ఎస్ అనమాట. ఇది చిన్నపిల్లలకి కొంచెం ఎనర్జీ డ్రాప్ అయినప్పుడు అలాంటి టైంలో ఇది యూజ్ చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఇవి నా దగ్గర మెయిన్, అంటే ఇంకా చాలా ఉన్నాయి, నేను మెయిన్ యూస్ అయ్యేవే చెప్తున్నాను.